రక్షణ పొందారండి, బాప్తిస్మం తీసుకున్నారా, ఏసే బిడ్డగా అయ్యారా అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇంకా మారలేదండి, మారాక అప్పుడు రక్షణ పొందుతానండి అంటున్నారు. మారాకంట, పర్ఫెక్ట్ అయిపోయాకంట, అన్నీ మానుకున్నాకంట అప్పుడు రక్షణ పొందుతారంట. అన్నీ నువ్వు ఎప్పటికీ మానలేవు నీ సొంత శక్తితో. అన్నీ మారితే కనుక నీ శక్తితో నీకు అసలు దేవుడు కూడా అక్కర లేదు. నీవు ఎలా ఉన్నావో అలా వచ్చి, ఏసయ్యా నేను పాపిని, నా పాపాలు క్షమించు, నీ రక్తంతో నన్ను కడుగు, నన్ను నీ బిడ్డగా చేసుకో అని అడిగితే, నువ్వు ఆయన దగ్గరకు వచ్చి ఆ ప్రార్థన ఎప్పుడైతే చేస్తావో అప్పటి నుండి నీ జీవితమే మారిపోద్ది. హల్లెలూయా. సో అంతా మారాక నువ్వు వద్దామనుకుంటే అదొక భ్రమ అంతే. It's an illusion and it's never going to happen. యేసు ప్రభు నువ్వు మారాక ఆయన దగ్గరికి రావాలనుకోట్లా, నువ్వు వస్తే ఆయన నిన్ను మార్చాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. అర్థమైందా స్పష్టంగా మీకు? ఇప్పటి వరకు అంతా మార్చుకున్నాక, అన్ని వదిలిపెట్టాక, అన్ని మానుకున్నాక అప్పుడు రక్షణ పొందుతానని ఒకవేళ వాయిదాలు వేస్తుంటే అది కరెక్ట్ ఆలోచన కాదని ఒకసారి తెలుసుకోండి. ఎలా ఉన్నారో అలా. నీకు పరలోకం కావాలని ఉందా? ఏసే బిడ్డ కావాలని ఉందా? దేవుని ప్రేమ నీకు అర్థమైందా? దేవుడు సిలువలో ఎందుకు రక్తం కార్చాడో అర్థమైందా? నీకు నిజంగా అర్థమైతే ఎలా ఉన్నావో అలా వచ్చేయి. హల్లెలూయా. ఎలా ఉన్నావో అలా వచ్చేయి. దేవుడు మత్తయిని నువ్వంతా మారాక అప్పుడు రా అని చెప్పలేదు, ఇప్పుడు వచ్చేయి, ఇట్లా ఇట్లా కూర్చున్నావు కదా, ఇట్లా వచ్చేయి, నా శిష్య బృందంలోకి వచ్చేయి అని ఏసయ్య పిలిచిన తరువాత మత్తయి ఒక బెస్ట్ డెసిషన్ తీసుకున్నాడండి. ఏసయ్య మళ్ళీ వస్తానయ్యా, అకౌంట్లన్నీ ఒకసారి రాసుకోవాలి, కొన్ని సెటిల్మెంట్స్ ఉన్నాయి ఇంకా అవన్నీ చేసుకొని వస్తానని చెప్పలేదు. మత్తయి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మాటకు వెంటనే స్పందించి వచ్చాడు. యేసయ్య యొక్క పిలుపుకు వెంటనే స్పందించి వచ్చాడు. మన జీవితం ఎప్పుడు మారుతుందంటే దేవుడు మాట్లాడగానే సరే అంటే మారిపోద్ది. హల్లెలూయా.